ఉంటుంది ఇంటి ముందు. ఆడెవడో అటు పక్క వచ్చి ఆ రోడ్డు మీద ఆడేదో ఫోన్ మాట్లాడుకుంటాడు. ఆడేదో మాట్లాడదు, వాడు నిజంగా వాడికి ఏమి సంబంధం లేదు. ఈడు వస్తాడు, అప్పుడే నిలబడతాడు, ఏమని చూస్తాడు, వాడిని చూస్తాడు, వాడిని చూస్తాడు, ఏమని చూస్తాడు, ఏమని చూస్తాడు, వాడిని చూస్తాడు. వెళ్ళిపోయాడు ఇంక రా లోపలికి అంటాడు. వెళ్ళిపోయేది ఏందండి? వెళ్ళిపోయేది ఏందా? వాడు ఆడ మాట్లాడి నీకెళ్ళి చూడటం, నువ్వు ఊడుస్తావు వాడికి వెళ్ళి ఏ ఏ ఏ ఎవరికి చెబుతావే నువ్వు అని వీడు మాట్లాడతాడు. వినండి, నన్ను ఏమనుకోదు, ఈ పూట తిట్టుకున్నా పర్వాలా ఆ చెబుతున్నానే. ఇప్పుడు రెండు సార్లు ఇలా అన్నాడు అనుకో, మూడోసారి ఓడవడానికి బయటకు వచ్చి ఏం చేసిద్ది? ఇలా దరిద్రుడు వచ్చాడా లేదని చూసిద్ది. ఆ దరిద్రుడు నిజంగా ఏంది ఏమి ఊడిసేది నాకెళ్ళి చూస్తుంది ఏందని వాడు వాడికి ఆలోచన కలిగి, అవునా అసలు వీడు ఎందుకు వస్తున్నాడు ఈ టైంకి, నాకెళ్ళి ఎందుకు చూస్తున్నాడు అని ఆమెకు ఆలోచన కలిగింది. దీని అంతటికి ఆజ్యం ఎవడు పోశాడు? ఏమన్నా అర్థమైంది నేను చెప్పింది? అసలు ఈ మొక్కను మలిపించినోడు ఎవరు? మేధావి. నీకెందుకు వాడు ఎవడో మా ఊడుస్తున్నాడు, నీ భార్య అంత నమ్మకం లేకపోతే ఎట్లా? కొంతమంది భార్యలు భర్తల్ని, పాప ఆమె మామూలుగా వచ్చినా సరే మాట్లాడావా, ఏంది నేను పలకరించాను, పలకరించావా, ఆహా పలకరించినట్టు లేదు అది. ఆమెమో మెలికలు మెలికలు తిరగటం, నువ్వేమో ఆమెను చూసేదో ముసిముసి నవ్వులు నవ్వటం, నీ ఏషాలు నాకు తెలియవా అనగానే వీడికి డౌట్ వచ్చింది, ఆహా ఆ మనిషి నన్ను చూసి మెలికలు తిరిగిందా, ఈసారి చూడాలనుకుంటాడు వాడు. ఈ నోట్స్ అంతా ఎవరు ఇస్తుంది? నేర్పటం. ఉన్నదాన్ని లేనిదాన్ని పద్దాకలా మాట్లాడి నువ్వు అలా నువ్వు ఇలా నువ్వు అట్లా అంటోడు ఇట్లా అంటోడు అని లేని ఆలోచన కూడా వానికి పుట్టించి రోజు వివాదం పెట్టుకొని, ఇందులో సేవకులు సేవకురాళ్ళ మినహాయింపు కూడా లేదు, వాళ్ళ కూడా ఈ దయ్యం పనిచేసిద్ది. సేవకులు సేవకురాళ్ళ కూడా ఈ దయ్యం పనిచేసిద్ది. అందుకే అందరికీ చెప్తున్నాను నేను, కుటుంబాలను నాశనం చేసుకోవద్దు అనవసరపు అనుమానాలు పెట్టుకొని.